నిన్న మంత్రివర్గ సమావేశంలో ఆయన ఈ విషయం చెప్పారు. ఆ రోజులు అక్కడికి వెళ్తానని. గతంలో కూడా మనం మొదట అనుకున్నాం, సింగపూర్ను మళ్ళీ తెచ్చి అమరావతిలో ప్రవేశపెట్టాలని చంద్రబాబు నాయుడు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. వాళ్ళందరూ చాలా గొప్ప పనులు అవన్నీ చేశారు, కానీ వైసీపీ ప్రభుత్వం జగన్ అనవసరంగా వాళ్ళని పంపించేశాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళని మళ్ళీ తీసుకురావాలి. మళ్ళీ తీసుకొని రావాలి అంటే ఇప్పుడు ఒకసారి దెబ్బతిని నష్టపోయారు కాబట్టి వాళ్ళు ఏదో ఇప్పటికిప్పుడు వెనక్కు రావడానికి వాళ్ళు వెనకాడుతున్నారు. ఈ వెనకాడుతున్న సమయంలో వాళ్ళకి విశ్వాసం కలిగించి మనం తెచ్చుకోవాలి. నేను ఇప్పటికే ఒకసారి మాట్లాడాను, ఆయన చెప్తున్నది తన చెప్తున్నట్టుగా మనకు తెలుస్తున్న సమాచారం, వాళ్ళు స్టార్టప్ క్యాపిటల్ అనేది మళ్ళీ తీసుకోవటం తప్ప మిగిలిన పనులు మేము చేస్తామంటున్నారు. అంటే సింగపూర్కు చంద్రబాబు ప్రభుత్వానికి బ్రహ్మముడి ఏంటి? వీళ్ళు పంపించేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళేమీ ఉత్సాహం బహిరంగంగా మాకు ఆసక్తి ఉందని వాళ్ళు ఏం చెప్పలేదు. అయినా కానీ అక్కడికి వెళ్ళి వెంటబడి మరి సింగపూర్ని తెచ్చుకోవాల్సిన అవసరం ఏంటో నిజంగా అర్థం కాదు.